అయిపోతుంది, ఎట్లా కావాలంటే అట్లా అన్వయించుకునేటటువంటి పరిస్థితి. ఇప్పుడు శాంతి భద్రతల గురించి ఇంత దాకా గొంతు చించుకున్న ఒక్క మీడియా రాస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఒక్క ఇన్సిడెంట్కి ఇప్పుడు సుబ్బారాయుడిది, సుబ్బారావు గుప్తాదే ఫుల్ పేజీ స్టోరీస్ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేదు అక్కడ ఏదో ఒక అబ్బాయిది మర్డర్ జరిగింది, అక్కడ తన అక్కని వేధించినందుకు, అందులో పార్టీది ఏమైనా ఉందా?
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అక్కని వేధించినటువంటి సంఘటన ఖచ్చితంగా దుర్మార్గమే.
హ్మ్.
అదే సందర్భంలో ఆ కుర్రోడు ఎదురు తిరగడము, అందుకు ప్రతీకారం తీర్చుకున్నారు వాళ్ళు, అది క్రైమ్ అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మొన్న ప్రేమోన్మాది అట్లాగే ఇక్కడ ఒక అమ్మాయిని చంపాడు చూడండి, అట్లాంటిదే కదా ఇన్సిడెంటు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
కానీ దాన్ని ఏ కోణంలో చూపించాం?
అవును.
వైసీపీ వాళ్ళు లేకపోతే జగనే జయించాడన్న కోణంలో చెప్పాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటి విధమే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ప్రతి అంశంలో కూడా మీరు ఎలా ఆలోచించాలో మిమ్మల్ని మోటివేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక్కటే ఒక్క దురదృష్టం ఏంటంటే ఇంకా ఆ చిప్పులు ఎలన్ మస్క్ వాళ్ళు రెండే కనిపెట్టారట, ఇప్పటికి రెండోదే ప్రయోగిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెదడులో ఒక చిప్ పెడతారట, అది ప్రస్తుతం పక్షవాతము లేకపోతే డెఫ్ అండ్ డంబ్ ఉంటారు చూడండి, వాళ్ళకి పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టి అంటే కంట్రోల్లో లేనటువంటి బాడీస్కి చిప్ పెట్టి వాళ్ళ ద్వారా యాక్టివిటీ చేపిస్తున్నారు.
హ్మ్.
కంప్యూటర్ ద్వారా దాంట్లో ప్రోగ్రామింగ్ చేస్తే వాళ్ళు ఆ పని చేసేస్తారు. ఇక అది కనిపెట్టారు.
ఓకే. హ్మ్. హుహు.
ఫ్యూచర్లో మేబీ మనందరికీ భవిష్యత్ రాజకీయంలో అట్లాగా అమరుస్తారేమో, మీరు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, లేకపోతే మీ తలకాయ పగలగొట్టి అది పెట్టచ్చేమో అది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు. అంతేనా? హ్మ్. కానీ టీడీపీ కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్ సైలెంట్‌గా ఉండడం. రేపొద్దున్న అంటే ఇక సింగిల్‌గానే ఐదేళ్ళు jagan, ఎందుకంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే ఓకే. ఆమె వ్యక్తిగత ఎజెండాగా ఎళ్ళిపోతుంది. వాళ్ళు ప్రశ్నించట్లేదు.